ఇది కూడా ఇవ్వరా? వాటర్ వాటర్ అది కూడా పోయింది నా దగ్గర.
డ్యామేజ్ కాకుండా దాన్ని చివరికి సేఫ్గా పెట్టాను మేడం. ఆ, అన్ని కొంచెం అన్ని బకె బకెట్లో పెట్టాను.
నువ్వే చెప్తే చాలేకండి, చాలే చాలే. ఇంకా ఏమంటారు మా, ఇది ఇవ్వరా నాకు? వాటర్ లిల్లీ, వాటర్ లిల్లీ
ఏది ఇస్తాను.
ఇది సబ్జా కదా మేడం?
అది ఒక రెండు ఇస్తే వాసన చూడు ఎంత బాగా వస్తుంది.
అవునండి.
ఓకే.
ఇవన్నీ కూడా మామూలు రెగ్యులర్గా రెడ్ డ్రాగన్ అండి. ఇది ఒకటి మాత్రం డిఫరెంట్ కలరు, లోపల వైట్గా ఉంటుంది.
చెరికే
అదే ఇది పీనట్ బటర్ అండి. ఇది నేను విత్తనం ద్వారా పెంచానండి. పోయిన సంవత్సరం పూలు వచ్చినాయి, వడగాళ్ళ వల్ల తట్టుకోలేక ఆగిపోయినాయి. ఈసారి అయితే వస్తుంది.
మనీ డబ్బులు ఇస్తావు ఇంకా పెట్రోల్ అయిపోయిందా?
ఇదిగోండి పనస పెంచాను. అది యాలకాయ కాదు, అది ఆకులు ఇలా పొడుగ్గా ఉండాలి, ఇలా వెడల్పు రాకూడదు.
మీ ఇంట్లో ఉంది కదండి
కృష్ణకుమారి గారు, కృష్ణకుమారి గారు, సుభాషిణి గారు ఏరి?
ఆ, అదే ఉదయం పంపించాను, ఫోన్ కూడా ఇచ్చి పంపించా.
వెళ్ళాడు వెళ్ళాడు.
మూడేళ్ళు అయింది.
ఇంట్లో
ఆల్ స్పైస్
అదే వేరుతో ఇవ్వండి, లేకపోతే రాదు.
వేరు లేకపోతే మామూలుగానే వస్తుంది.
నేను పక్క
స్వాతి, అవును, ఎండ రావట్లేదు సరిగా. స్వాతి వాళ్ళు కూడా డ్రాగన్ ఫ్రూట్ అన్ని అన్ని తీసేసి అన్ని పెట్టారు మొత్తం నేల శుభ్రం చేశారు.
వేరు అక్కడే కదా దాని మొక్కల చివరిలోనే వేరు.
డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళ అమ్మాయి.
ఆ, అవును, అన్ని చూసి వచ్చా,
జానమ్మ గారు, ఇది ఇదిగో ఇక్కడ కొన్ని ఉన్నాయి.
అన్ని ప్లేసెస్ విజిట్ చేస్తున్నా కుదిరినప్పుడు. మళ్ళీ తర్వాత ముసలోళ్ళు మళ్ళీ ఎందుకులేండి.
ఏంటది? అదే ఇదా సోలార్ లైట్స్ అండి ఇవి.
సార్, ఇదేదో మ్యాంగో లాగా ఉంది.
సోలార్ లైట్లు ఇదిగో, సోలార్ కాసేపు అయితే లై- వెలుగుతుంది. అయ్యి ఇదివరకు ప్రాపర్ సెటప్ ఉండేది, అది ప- కొంచెం పాడైపోయి అలా అయిపోయింది.
నేను పెట్- నేను ఇలా ఉంటాయి సార్, నేను ఇలా ఉంటాయి నా గార్డెన్లో.
ఇది ఇది ద్రాక్ష అండి, మామూలు రెండు ద్రాక్షలు ఉన్నాయి, కొంచెం ఒకటి పాడైపోయింది.
ఇది లక్ష్మణ ఫలం.
సార్, ఇది యాలుక్కాయలేనా నా దగ్గర?
కాదు కాదు, అది యాలకాయ కాదండి,
తైవాన్ జా జింజరు,
సార్ అంటే
జిన్సింగ్ అది, అంటే థాయ్ జింజర్.
థాయ్ జింజరా?
సార్ మన జింజర్ లానే సార్ పీకడమేనా కింద?
థాయ్ జింజర్
ఆ పీకి వాడుకోవడం ఏదండి ఇవే?
సార్, ఇవి ఎంత పడ్డాయి?
నేను యూఎస్ నుంచి తెచ్చుకున్నానండి వచ్చేటప్పుడు.
నేను ఇక్కడ ఇలా ఉంటాయి, ఇంకేం తిట్ట పలుకు పలుకులా అవే వెలుగుతాయండి.
ఆ, మీరు గుచ్చేస్తే సరిపోతుంది.
సన్న సన్న
ఇప్పుడు ఈ ఈ ఈ
అవునమ్మా, చీల్చగానే వెలుగుతాయి.
ఇదే ఇది నేను ఇక్కడ తీసుకున్నానండి, కడియంలో తీసుకున్నాను ఈ మొక్క. ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకి ఆకాకర ఉంది చూసారా, ఆకాకర లాగా చిన్న చిన్న కాయలు కాస్తాయి. పైనంతా ఎర్రగా ఉంటుంది, లోపల విత్తనాలు కాయ మొత్తం ఎర్రగా ఉంటుంది. ఆ గనక దంచితే మనకి నేచురల్ రెడ్ సప్లిమెంట్ అనమాట, రెడ్ కలర్.
సింధూరం, సింధూరం చెట్టు అది.
ఆ
ఏది?
అది సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు.
దానికి మనం వంటల్లో కూడా వాడుకోవచ్చు కలర్.
శ్రీనివాస్ గారి దగ్గర అదేంటి మనం వాడతామేమో మొక్కలకి.
ఆ జోఫ్రా జోఫ్రా ఇది ఇది వచ్చేసి ఈ మధ్య తెప్పించింది, అంటే ఒక ఇప్పుడిప్పుడే సస్టైన్ అవుతుంది ఇది. ఇది వచ్చేసి కమలా అండి. ఇది ఇది జపనీస్. ఇది దీనికి కాయలు ఇట్లాగా కుండలాగా వస్తుంది కిందకి, అంటే ఒక గుత్తిలాగా వచ్చి కిందకి కుండలాగా వస్తుంది అనమాట.
అవును.
ఇది ఇది వచ్చేసి ఆరెంజ్ లో ఉన్న వెరైటీస్ అన్నింటిలో కనుక స్వీటెస్ట్ వెరైటీ ఇది. ఏంటండి, ఇది తీసుకొచ్చి ఒక నాలుగు నెలలు అయిందండి. అంటే కొంచెం కొంచెం ఇప్పుడు ఇప్పుడే ఆకులు వస్తుంది.
ఆన్లైన్లోనే తెప్పించాం, అందరం వెళ్ళి
ఎర్రబచ్చలి
ఖమ్మం కదా,
కొమ్మ తీసుకో.
చాలా ఇంట్రెస్ట్ గా పెంచుతున్నారు మేడం. డాబా మీద మేడం నడవటానికి కూడా ప్లేస్ లేదు మేడం ఇక్కడ ఖమ్మంలో.
ఇది అల్ఫోన్సో, అల్ఫోన్సో
వెళ్ళొచ్చాను సార్ వాళ్ళ ఇంటికి.
అది కొమ్మ తీసుకురా బచ్చలి.
ఇది అల్ఫోన్సో అండి.
తీసుకోండి మేడం, మీరు
ఇది
అవును
తీసుకోండి.
అల్ఫాన్స్
అల్ఫోన్సో. ఇది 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 ఒక అదండి, ఇది ఆల్ స్పైస్.
వాళ్ళు అక్కడ చాలా మంది పిచ్చి.
అది ఆ ఒక్క మొక్క ఉంటే మీకు మీకు దాల్చిన చెక్క, లవంగాలు అన్నది.
రెండు ఉన్నాయి కదా సార్.
ఇది వచ్చేసి నెల్లూరు చక్కెరకళి.
ఓ
ఆ బచ్చలి
ఇప్పుడు అక్కడ ఫ్రా అక్కడ ఫామ్కి వెళ్తే మీకు మోస్ట్ ఎగ్జాక్ట్ కనబడుతుంది. మీరు కేరళ ఎర్ర అరటి ఉంది కదా, అది అక్కడ ఉంది, కాయలతో ఉంది చూడండి.
వావ్.
చూద్దాం పోదాం. పని మీద కాదు లాస్పడి బాగా
చూ చూస్తుంటేనే కడుపు
కానీ కేరళ
కాదు, నవ్వుతారని
నిండుతుంది మేడం ఫస్ట్.
కాయలతో కనబడుతుంది.
అంటున్నారే మీరు. తినడానికని వస్తారు సరదాగా.
ఇంకా ఇందులో వినీత గార్డెన్స్ వాళ్ళు కాంబో కాంబో ఆఫర్ ఇస్తే తీసుకున్నా.
వాళ్ళదే అనుకుంటా
ఇది పాండాన్ లీఫ్ను క్రీపర్ ఒక రెండు రకాలు ఉన్నాయి. మొత్తం కలిపి నాలుగు వందల యాభై రూపాయలు పైన పడిందండి. కానీ ఇంకా కేవలం దానికోసం తెప్పించాను. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి ఈ మిరియాలు, కానీ తప్పనిసరి ఏం చేస్తాను. ఇది మొన్నటిదాకా బాగా ఆకులతో బాగా
సో ఇదండి garden meet, Chirala C T G group.
మొన్న ఎండిపోయింది, తెచ్చాను
ఆ కొంచెము ఆ ఫంగస్ అంతా
So చాలా మొక్కలు ఉన్నాయండి ఈ సార్ వాళ్ళ ఇంట్లో.
వేరే వాళ్ళ
ఏది
అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు దేనికి ఏది అనేది.
అదే పీనట్ బటర్ అండి. అది అది నేనే పెంచాను. అది విత్తనంతో విత్తనంతో పెంచింది అది పూలు కూడా వచ్చింది. అది
ఈసారి మీట్లో మీకు సన్మానం మేడం గారు, మీకోసమే వస్తా ఉన్న అందరం
వెనకాల ఇది వచ్చేసి బత్తాయి అండి.
మూడేళ్ళు.
ఇది ఇది రెండేళ్ళు ఇది.
ఇక్కడ ఏమి లేవనుకుంటానండి.
సో ఇదండి, చాలా ఆసక్తిగా అడిగి తెలుసుకుంటున్నారు
ఇక్కడ మూడు రోడ్లు మా హోటల్ అనుకున్నాను, మూడు రోడ్లు.
మొక్కల గురించి.
నెక్స్ట్ మీ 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 గార్డెన్ కూడా పెట్టండి అండి. మీ కూడా చాలా బాగుంటాయి.
తప్పకుండా తప్పకుండా మేడం, తప్పకుండా.
ఎలిజబెత్ గారు చాలా బాగుంటాయి మీ కూడా.
అవును, పెడదాము పెడదాము సుభాషిణి గారు. చాలా హ్యాపీగా ఉంది మన గ్రూప్ మెంబర్స్ అందరం చూడటం.
అవును,
అది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో.
నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ అయితే మన.
Thank you.